నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ, జనరల్ గా మీరు ఎప్పటికప్పుడు రెగ్యులర్ గా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కేరళ సంప్రదాయం ప్రకారము ఓకే, రకరకాల పూజలు, తాంత్రికమైన పూజలు, మంత్రానికి సంబంధించిన పూజలు, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ సమస్యలు తొలగించేలాంటి పూజలు. అంటే తాంత్రికము అంటే ఇక్కడ ఏది చెడు కాదు, మంచికి సంబంధించి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే మిమ్మల్ని ఒక సందేహం అడగాలమ్మా. అంటే ఇది మన వ్యూవర్స్ లో ఒకళ్ళు నాకు పెట్టిన ఒక డౌట్ ఏంటంటే, జనరల్గా పూజలు ఏవైనా ఇలా ప్రత్యేకమైన వీటిల్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత, ప్రత్యేకమైన హోమాలు వీటిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత మనకి రక్షా కంకణం అని కానీ, మీరు పంపించే యంత్రాలు కానీ, ఇలా ప్రత్యేకమైన ప్రసాదాలు ఉంటాయి కదా, అక్కడి నుంచి వచ్చే కుంకుమ కానీ అక్షతలు కానీ ఏవైనా కానివ్వండి, ఆ ప్రసాదము మన చేరిన తర్వాత దాన్ని మనం ఉపయోగించుకోవడం వల్ల ఖచ్చితమైన ఫలితం ఉంటుందా? అంటే ఇప్పుడు అన్ని సందర్భాల్లో మనం ప్రత్యక్షంగా ఉండే అది చేసుకోవాలని ఉంటుందా, మేము మనం లేకపోయినా ఫలితం వస్తుందంటారా?
అంటే ఇప్పుడు యంత్రం అనేది ఒకటి మనం చూస్తాము, వాళ్ళకి వెళ్తుంది అంటే ఆల్రెడీ పూజలు అయ్యే వెళ్తుంది. యాక్చువల్గా వీళ్ళు ఆ ఒక వైబ్రేషన్ వాళ్ళు పొందగలుగుతారు. సరే, ఎలా అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు మనం వచ్చే ఆ యంత్రం తీసుకెళ్ళిన తర్వాత ప్రతి దానికి యంత్రం ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తలు మంచిగా కలిసి ఉండాలన్నా దానికి యంత్రం ఉంటుంది, వాస్తు బాగుండాలంటే యంత్రం ఉంటుంది, లేకపోతే లక్ష్మీ కటాక్షం రావాలి అంటేనో సో ఐశ్వర్యం గురించి ఉంటుందన్నమాట. ఇలా ప్రతి దానికి మనకేంటంటే శత్రు నివారణం గురించి యంత్రాలు ఉంటుంది. సరే, ఈ యంత్రం అంతా వాళ్ళకు ఆ వైబ్రేషన్ వస్తుందంటే తప్పకుండా వస్తుంది. ఇప్పుడు మేము ఏంటంటే కేరళ పూజలో ఎక్కువ యంత్రాలు ఉంటుంది. మేము పంపించే పూజల్లో కూడా ఏమవుతుందంటే మనకు వచ్చిన తర్వాత మేడం ఇది మేము ఎలా ఫాలో కావాలి ఏంది. ఇప్పుడు చాలా మంది యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే ఇది పెట్టేసుకోవడానికి మాకు ఒకవేళ టైం ఉంటుందా లేదని కూడా అనేవాళ్ళు ఉంటారు. కానీ దానివల్ల దోషం ఏం రాదు, భయపడాల్సిన అవసరం ఉండదు. ఆ యంత్రం ఒక వైబ్రేషన్ వాళ్ళకి తప్పకుండా వస్తుంది. ప్రతి ఒక్క యంత్రానికి ఒక పవర్ ఉంటుంది. ఎప్పుడు కొన్ని మందులు ఇళ్లలో యంత్రాన్ని సరిగా ఫాలో కాకపోతే, లేకపోతే ఆ యంత్రం అనేది వాళ్ళకి అసలు వాళ్ళ దాంట్లోనే కొన్ని నెగిటివ్ ఉంటుంది. అంటే ఆ యంత్రంలో వాళ్ళు మంత్రం ఉంటాయి చూడండి, దాంట్లో మంత్రాలతో కూడిన యంత్రం. సో ఆ మంత్రాలు అనేది నోట్ చేసి పెడతారు. అందులో ఏదైనా మిస్టేక్ ఉంటేనే వాళ్ళకి ప్రాబ్లం రావచ్చు. కానీ మన దగ్గర వరకు ఏమైతుందంటే ఇది వచ్చి చాలా ప్రాపర్గా పూజలోంచి తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ఒక అసలు వైబ్రేషన్ తెప్పిస్తారు దానికి, అంటే ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ఆ ప్రాణం వస్తేనే ఆ యంత్రం ఫలితం ఉంటుంది. ఒట్టిగా గుడి దగ్గర ఉంది సరే తీసుకొచ్చి పెట్టేశామంటే అలా తొందరగా అసలు సెట్ అవ్వదు అందరికీ. కానీ ఆ యంత్రాన్ని మనం ఎలా పూజించాలి, దానికి ఇప్పుడు ఒక యంత్రం ఉంది, మనం పంపించే దాంట్లో ధనాకర్షణ యంత్రం ఉంటుంది అనుకోండి. సో అది ఐశ్వర్యం గురించి, దానికి సంబంధించిన రోజు మొదలుపెట్టి దానికి సంబంధించిన మంత్రం పాటించి అసలు దానికి సంబంధించిన పూజలు ఇవన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏమవుతుందో ఆ ఇంట్లో కంపల్సరీ ఆ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి మనం పంపించే యంత్రము ధనాకర్షణ గురించి ఇచ్చున్నాము అనుకోండి, అలానే వస్తుంది. సరే, ఇప్పుడు కొంతమందిలో ఏం చేస్తారు అనుకోకుండా, ఇప్పుడు మన దగ్గర పూజలు తీసుకున్న వాళ్ళకి మనం చెప్తున్నాము ఇది ప్రాపర్గా కరెక్ట్ చేసుకుంటారు రిజల్ట్. కొంతమంది మేము ఒక అంటే బయట ఒక టెంపుల్కి వెళ్ళామండి, కొంత మాకు చెప్పారు అసలు ఈ యంత్రం తీసుకోమని చెప్పారు, అది తీసుకున్నాం. కానీ మాకు ఫాలో అయిన తర్వాత ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది చెప్తారు.
అలా కూడా ఉంటుందా?
ఉంటుంది. అంటే ఆ యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ చేయకపోతే, అంటే దానికంటే ఒక వైబ్రేషన్ ప్రాణం అని తీసుకురాకపోతే అసలు దోషం అవుతుంది అది. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఒకవేళ మంత్రం దాంట్లో కూడా నెగిటివ్ మంత్రాలు కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే దాంట్లో ఏదైనా అసలు రాంగ్గా ఉంటే అది కూడా వాళ్ళకి ఫలితం ఉండదు, అసలు సమస్యలు వస్తుంది.
చాలా జాగ్రత్తగా చూసుకో
అవును. అయితే మనం ఏం చేస్తాము ఆ యంత్రాల్ని, అందుకే మనం అసలు తెలుసో తెలియకుండానో జాతకాలు చూడకుండానో మీరు ఏం చేసుకోవద్దని చెప్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి కొన్ని జాతకాలు చూసుకున్న తర్వాతనే రెమెడీ ఫాలో అవ్వడం అనేది కూడా ఉంటుంది. చాలా వరకు నేను చెప్తూ ఉంటాను లైవ్లో కూడా, తప్పకుండా జాతకం చూపించుకున్న తర్వాతనే నేను మీతో మాట్లాడగలుగుతాను, ఎందుకంటే మీకున్న సమస్య ఏంది జాతకం చూడంగానే చెప్పేస్తాం మనం. మరి అలా ఉన్నప్పుడు రెమెడీ కూడా అట్లానే ఉంటుంది కదా. సో అప్పుడు ఏమైతుంది, ఆ యంత్రం అసలు చాలా వరకు సరేమ్మా మేము పూజలు మీ దగ్గర తీసుకోలే, బయట ఫాలో అవుతున్నాము, కానీ మాకు యంత్రాలు ఫలితమే లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఉంటారు. బట్ ఆ యంత్రం మరి మేము ఏం చేయాలి అంటే యంత్రానికి ఒక మంత్రం ఉంటుంది, అది ఫలితం రావాలి అంటే ఓం yantra రాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో yantra ప్రచోదయాత్, అంటే ఆ యంత్రం వాళ్ళకి ఫలితం అవ్వాలి. సో దాని గురించి ఈ మంత్రం చదువుకుని ఆ యంత్రానికి ఏంటంటే అసలు వాళ్ళు ఆల్రెడీ ఒక అంటే వాస్తు యంత్రము లేకపోతే మత్స్య యంత్రము లేకపోతే అసలు వేరే యంత్రం ఏమైనా తెచ్చుకున్నారంటే అసలు ఆ లక్ష్మీ యంత్రము, బట్ అదన్నీ మంచిగా ఏంటంటే ఫస్ట్ వాటర్తో తుడిచేసి తర్వాత రోజ్ వాటర్తో తుడిచేసి మళ్ళీ బొట్టు పెట్టి స్వామివారి దగ్గర అంటే పూజ గదిలో పెట్టేసుకొని మనం ఏం చేయవచ్చు అంటే మంత్రం ఈ నేను చెప్పిన yantra గాయత్రి, సో అది చదువుకొని కూడా పూజలు చేసుకోవచ్చు. కొంతమందికి ఏ మంత్రం చదవాలని తెలియదు, ఆ యంత్రానికి ఏ మంత్రం చదవాలని తెలియదా తెలియదు.
చెప్పాలో తెలియదు. ఆ ధూపం కూడా వేయచ్చో వేయకూడదు.
అందుకే ఏమైతుందంటే ఆ అది కూడా తెలియదు. అందుకే ఎప్పుడు కానీ అసలు జాతకం ఫుల్గా అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళ ఏం యంత్రం పెట్టి మొక్కుతే మంచిది, అది కాకుండా ఎలాంటి పూజలు అనేది మనం చూసుకునే చేయాలి. అందుకే మేము చేయించే కేరళ దగ్గర కూడా ఏమవుతుందంటే అసలు ఎవరు పడినా వాళ్ళకి అసలు కొన్ని మంత్రాలు కానీ కొన్ని యంత్రాలు కానీ అసలు మీరు సజెషన్ ఇవ్వద్దు, అంటే ఏ టెంపుల్కైనా వెళ్ళి తీసుకోండి. కానీ మన వచ్చి ఏంటంటే ఇది వచ్చి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ వైబ్రేషన్తో చేపిస్తున్నాం కాబట్టి ఎలాంటి దోషాలు లేదు అని చెప్తూ ఉంటారు. సో అలా ఫాలో అవ్వడమే మంచిది.
అయితే కొంతమంది తెచ్చుకున్న వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం అయితే చేసుకుని చేసుకుంటే మంచిది, ఎందుకంటే నెగిటివ్ రాకుండా ఉండడానికి. ఒకవేళ వాళ్ళకి ఫలితం రావాలి అంటే జాతకం ఫుల్గా అనలైజ్ చేసుకొని తర్వాత చేసుకోవచ్చు, మంచిది.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం అమ్మా, ఇప్పుడు జనరల్ గా జాతక పరిశీలన తదనంతరమే ఇది తీసుకోవాలి అంటున్నారు. చాలా మంది దగ్గర వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్, జాతకం ఏమి ఉండవు అసలు. మరి వాళ్ళు ఎలా?
యాక్చువల్గా మీరు చెప్పింది కరెక్టే. మొన్న కూడా ఒక క్లయింట్ చూపించుకున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల జాతకం లేదు, కానీ వాళ్ళ బాబు పాపను వాళ్ళ జాతకాలు పెట్టి తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ప్రతి పిల్లలకు పుట్టినప్పుడు రాసి పెడతారు, అప్పట్లో రాసేది లేదు కొంతమందిలో. కానీ ప్రశ్న చక్రం చూస్తాం మనం. ప్రశ్నం చూసి ఏమైతుందంటే వాళ్ళకి ఏం సమస్యలు ఉంది. ఇప్పుడు నిన్న కూడా ఒక చక్రం చూశాను, వాళ్ళది చూసారంటే అసలు చాలా ఆర్థిక ఇబ్బందులో ఉన్నారు, వాళ్ళు ఒక బిజినెస్ చేసి లాస్ చేసుకున్నారు, అవి కాకుండా మరీ రుణ బాధల్లో ఉన్నారు, దానివల్ల కోర్టు కేసును వెళ్ళారని చెప్పేశాను. జాతకమే లేదు వాళ్ళకి, ప్రసన్నంలో వచ్చేస్తుంది.
అయ్యో, ప్రశ్న జాతకంలో ఇవన్నీ వచ్చేస్తాయి.
ఎందుకంటే వాళ్ళకు చెప్పిన ప్రతి విషయం మేడం మీరు చెప్పింది అలానే జరుగుతుంది. మేము ఎట్లా అంటే బిజినెస్ అంటే మేము ఫైనాన్స్ బిజినెస్ చేసాము, నెక్స్ట్ ఏంటంటే కొంతమందికి అప్పులు ఇచ్చి అది దానివల్ల రాలేదు రిటర్న్ మనీ. నెక్స్ట్ వచ్చి ఏంటంటే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసాము, అక్కడ లాస్ అయిపోయింది. మళ్ళీ ఏమైందంటే బయట వాళ్ళకి మేము ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేకుండా పోతున్నాము. సో దానివల్ల కోర్టు కేసులు. నేను అన్నాను ఇక్కడ ధనస్థానం డబ్బుల వల్లనే కేసు విషయం జరుగుతుందని కూడా చెప్పేశాను. అంటే ఒక్కొక్క దానికి కేసు కూడా దేని గురించి ఉందని కూడా చెప్పవచ్చు. సో అట్లా మీరు చెప్పినట్టుగా జాతకాలు లేనప్పుడు ప్రశ్న చక్రం చూసి చెప్పవచ్చు. అట్లా జరుగుతాయి. ఎవరికి కావాలన్నా వాళ్ళకి ఒకవేళ పిల్లలది ఉంటానే తల్లిదండ్రులకు పిల్లలు దాన్ని పెట్టి తెలుసుకోవచ్చు.
సో మొత్తానికైతే జాతక పరిశీలన తదనంతరం ఇలాంటివి తీసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అంటే ప్రాపర్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గర ప్రాణ ప్రతిష్టతో కూడిన యంత్రాలు, ఇది కంకణాల వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అంటారు.
ఇప్పుడు మేము ఇచ్చే రెమెడీ నలభై ఎనిమిది రోజులు ఇస్తాం కదా టైమింగ్, ఆ టైం ప్రకారం తప్పకుండా వాళ్ళకి ఫలితం అందుతుంది.
నలభై ఎనిమిది రోజుల్లో.
అసలు అది ఎందుకు అంత గ్యారంటీగా చెప్పుకుంటున్నామంటే, ఇప్పుడు మొన్న ఒక మేడం తీసుకున్నారు, వాళ్ళు వచ్చి హౌస్ సేల్ గురించి, అంటే వాళ్ళకి ఏంటంటే అది ఒక కొంచెం ప్రాబ్లం, లిటిగేషన్ ప్రాపర్టీ అది. సో అది ఏమైందంటే వీళ్ళకు తర్వాత ఆ పేపర్ వీళ్ళకే వచ్చేలాగా చేయించాము. తర్వాత అది సేల్ గురించి కూడా అసలు పూజల్లో పెట్టారు, అసలు సేల్ కూడా అయింది. సో మనం అట్లా ఇచ్చే రెమెడీ చూడండి, వాళ్ళకి ఏం అవసరము. ఇప్పుడు కొంతమంది చూడండి వాళ్ళ కేసు ఉంటుంది, కోర్టు కేసుని అసలు వెళ్తూ ఉంటారు, బట్ ఆ కేసు విషయంలోంచి బయటపడాలి అంటే ఇట్లా ప్రతి దానికి రెమెడీ ఉంటుంది. కానీ ఒక మండలం అంటే ఇప్పుడు కేసు విషయం మనకు ఈ సిక్స్ మంత్లో క్లియర్ అయ్యే ఒక ఒక టైమింగ్ ఆ డేట్ ఉందంటే అయితే వీళ్ళకే ఫేవర్గా అవుతుంది. ఇప్పుడు పిల్లల గురించి అంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి కదా అసలు.
అవును,
అట్లనే ఇప్పుడు పుత్ర దోషం ఉంది, అసలు మనం ఇచ్చే రెమెడీ టూ త్రీ మంత్స్లో సక్సెస్ అవుతుంది, కానీ బేబీ ఒక టెన్ మంత్స్ తర్వాత పుడతాయి కదా, మన దాని ప్రకారం చెప్పాలి కదా.
అదే
ఎందుకంటే నలభై ఎనిమిది రోజులు అనేది ఒక మండలం ప్రతి ఒక్క మనిషికి. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఒక ఎగ్జామ్ అంటే గవర్నమెంట్ జాబ్ గురించి ఒకటి ప్రిపేర్ అయ్యారు, సో ఎగ్జామ్ రాస్తున్నారు అంటే దానికి సంబంధించిన మనం రెమెడీ ఇస్తాం. బట్ అప్పుడు ఎప్పుడు ఎగ్జామ్ అవుతుంది, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది చూసుకోవాలి, బట్ ఆ రిజల్ట్ తప్పకుండా పొందుతారు వాళ్ళు. అట్లా సో అది మనం చూసుకొని జాతకంలో నలభై ఎనిమిది రోజులు అంటే వాళ్ళ ఎగ్జామ్ రాసేది నలభై ఎనిమిది రోజుల తర్వాత ఉంటుంది అని అనుకోండి, మనం దాని ప్రకారమే కదా చెప్తున్నాము. సో ఎందుకంటే మనం ఒక కామన్గా మనం థింక్ చేయవలసింది జాతకంలో మనకి ఏం సమస్యలు, దేనికి మనం అసలు రెమెడీస్ తీసుకోవాలి అనే ఒక విషయం చూసుకొని చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి ఫలితం అనేది పొందుతారు.
చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారమ్మా, thank you so much. నమస్తే.
నమస్తే అండి.
చూసారు కదండి, మరి ఖచ్చితంగా మన యొక్క జాతకం కనుక ఉంటే ఆ, తనుష్క గారు ఇచ్చేటటువంటి సొల్యూషన్ నలభై ఎనిమిది రోజుల్లోనే ఖచ్చితంగా ఉండే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనేది మాత్రం చెప్తున్నారు. సో డెఫినెట్గా అంటే మనకి వచ్చే యంత్రాలతో కానీ, మనకు వచ్చే కంకణాలతో కానీ, కుంకుమతో కానీ ఖచ్చితమైన ఫలితం రావాలి అంటే అది ఏ విధంగా మనం తీసుకుని ఏ విధంగా మనం పూజించాలనేది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో డెఫినెట్గా ఇంకా ఏమైనా మీకు సందేహాలు ఉంటే మరొక వీడియోలో అంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోలో డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేవిధంగా పర్సనల్గా మీ యొక్క జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుని దానికి సంబంధించి ప్రత్యేకమైన రెమెడీస్ ద్వారా మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడాలి అని ఆలోచిస్తున్నారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేయండి, తనుష్క గారి అపాయింట్మెంట్ తీసుకోండి, మీ జాతక పరిశీలన ద్వారా చక్కటి పరిహారాల్ని పొందండి. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను. నమస్తే.